నమస్కారం. Saagar Sakshi news. Lorry యజమానుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని శ్రీ విఘ్నేశ్వర ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల లారీ ఓనర్స్ అసోసియేషన్ నూతన అధ్యక్షులు దుగ్గిన నాగరాజు బాబ్జీ అన్నారు. మండపేట మండలం ద్వారపూడి అసోసియేషన్ కార్యాలయంలో శనివారం నూతన కార్యవర్గ సమావేశం స్థానిక అధ్యక్షులు చిక్కాల శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఉమ్మడి జిల్లాలోని 19 యూనియన్ నాయకులు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా దుర్గారావు, ప్రధాన కార్యదర్శిగా వాకపల్లి స్వామినాయుడు, కోశాధికారిగా చిట్టిబాబు రాజు, క్రియాశీల కార్యదర్శిగా సంగిరెడ్డి రవి, సహాయ కార్యదర్శిగా వేటుకూరి సూర్యనారాయణ, కన్నెడి నానాజీ, గౌరవ అధ్యక్షులు దవులూరి ఈశ్వరరావు, నల్లమిల్లి వెంకట సుబ్బారెడ్డి, నందం సత్యనారాయణలను ఎన్నుకున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ 19 యూనియన్లు కలిపి దుగ్గిన నాగరాజు బాబ్జీని ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. అనంతరం అన్ని యూనియన్లు కలిపి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయనను దుస్సాలువాతో సత్కరించి గౌరవించారు.
పదవులు ముఖ్యం కాదు, మూడు రకాలుగా పంచుకుని లారీ వాళ్ళకి మంచి జరగాలని చెప్పేసి నా ప్రాణానికి ప్రాణమైన వాకపల్లి సోమనాయుడు గారికి నా స్టేట్ వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ అంటే ఎంతో పెద్ద పోస్ట్ అది. స్టేట్ మీటింగ్లో అనౌన్స్ చేసి పెద్ద బాబు గారు అక్కడ ఉంటే కోనసీమ జిల్లాతో చక్కబెడతాడని పెద్దారగా కలమసం లేని వ్యక్తి అందరినీ కాపాడతాడు పెద్దారగా అని చెప్పేసి ఈయనకి బతిమాలి నేను ఆ స్టేజ్ మీద నా పదవి ఇవ్వడం జరిగింది. అంటే పదవులు ముఖ్యం కాదండి, పదవులు ముఖ్యం కాదు, లారీ వాళ్ళకి ఏం చేసాం అనేదే మనకు ముఖ్యం. ఎందుకంటే ఆ బాధ తీరిపోయి ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ బాధ పలానా వేణు ద్వారా నాకు తీరిందని వాళ్ళ భార్య పిల్లలు చెప్పుకునే పరిస్థితి మన లారీ వాళ్ళకి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా వాకపల్లి స్వామినాయుడు గారికి నేను స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మీరు తీసుకోవాలంటే స్టేట్ నాయకులు కూడా ఒకసారి ఆశ్చర్యపోయారు. మాకు ఎంతో ఆఫర్ పెట్టి పైనుంచి ఇంప్లీస్ ఉపయోగించి స్టేట్ వైస్ ప్రెసిడెంట్ తెచ్చుకుంటారు, నువ్వు ఎందుకు ఇస్తున్నావు అంటే నా బాణి నా అలవాటు కూడా ఇదే. ఆ ప్రకారంగా కాకినాడ ప్రెసిడెంట్ జిల్లా ప్రెసిడెంట్గా చేస్తుండగా కొన్ని కారణాల వల్ల రాజకీయాలు ఒత్తిళ్లు పడటం వల్ల నేను చంద్రశేఖర రెడ్డి గారి దగ్గర నేనంటే ఆయనకి, ఆయనంటే నేను చాలా ఇష్టంగా ఉండే వ్యక్తులు. కానీ కాకినాడలో నా ప్రాణాన్ని ప్రాణమైన లారీ ఓనర్లు 6 లారీ ఓనర్లు ఒక్కొక్క ఒక లారీ ఓనర్కి 5 లారీలు 6 లారీలు ఉన్న లారీ ఓనర్లకి నేను ఎవరు చూసినా సీరియల్ ఆఫీసర్ బాబ్జీ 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 అంటున్నారని చెప్పేసి ఉడుకుమూతగా నేను కాకినాడ దిగిపోయాక ఎన్ఎస్ రాజు అన్న వ్యక్తి ఎక్కి ఆరుగురు లారీ ఓనర్ల బళ్ళు సబ్జితాలు తీసేయడం జరిగింది. చరిత్రలో స్టేట్లో ఎప్పుడు లేదండి ఈ సబ్జితాలు తీయటం. లారీ వాళ్ళు తప్పు చేస్తారు, లారీ వాళ్ళు ఏదో తప్పుడుగా ఏదో లోడ్ వేసుకుని వెళ్తారు. ఆ లారీ వాళ్ళకి 24 గంటల 3 రోజుల పనిష్మెంట్ ఇచ్చి యూనియన్ ఎదుర్కొంటే లారీ పెట్టించి మళ్ళీ తప్పు కింద రాయించుకుని రెండో తప్పు చేస్తే సబ్జితం తీస్తామని చెప్పేసి బంధులు ఇచ్చి రెండో తప్పు చేసిన వాడు సబ్జితం తీయమండి, మూడో తప్పు చేసిన సబ్జితం తీయం, చెప్తానే ఉంటాం. లేదనుకుంటే అప్పుడు ఇసుక ఎక్కువ ఇంకో 10 రోజులు ఎక్స్ట్రా పెడతాం, లేదా నెల రోజులు ఎక్స్ట్రా పెడతాం. టోటల్గా సబ్జితాలు తీయడం అంటే మాత్రం ఎక్కడ చరిత్రలో ఎక్కడ లేదు. ఎందుకంటే అది కిరణా కొట్టు కాదు, అది ఒక ఇనప ముక్క వ్యాపారం. అలాగని చెప్పి పిఠాపురంలోకి ఎంత లోడ్ ఇవ్వరం, సామకోటలోకి ఎంత లోడ్ ఇవ్వరం, యానంలోకి ఎంత లోడ్ ఇవ్వరం, ఎక్కడికైనా లోడ్ ఇవ్వరు. అంటే లారీ వాళ్ళు ఏమైపోవాలంటే అలాగే 4 నెలలు ఆఫ్ చేయడం జరిగింది. చంద్రశేఖర్ గారు అంటే నాకు ఇష్టం, నేనంటే ఆయనకి ఇష్టం. ఆయనకు ఒకటే చెప్పాను, ఇది కరెక్ట్ కాదు, ఇది రాజకీయాలు బురద చల్లొద్దు, రాజకీయాలు బురద చల్లొద్దు, ఈ రాజకీయాలు ఒత్తిడి వాళ్ళ మీద పడొద్దు. ఆల్రెడీ 2 లారీలు అమ్మేసుకున్నారు వాళ్ళు, ఫైనాన్స్ వాళ్ళు కట్టక. 3 నెలలు అంటే 3 వాయిదాలు ల్యాబ్స్ పడిపోయి చెప్పినా కూడా ఆలకించలేదు ఆయన. ఇమీడియట్ గా బయటకు వచ్చేయడం జరిగింది. వచ్చి ఆయన ఏదో మాట్లాడుతుంటే నేను ప్రెస్ మీట్ పెట్టి మాటకు మాట సమాధానం చెప్పి నేను జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జనసేన పార్టీలో జాయిన్ అయ్యాక
ఈ రోజున సిక్కాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ద్వారపూడి యూనియన్లో ప్రెసిడెంట్గా ఆయన కొనసాగుతున్నారు. ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి అన్ని యూనియన్లు కూడా ఏకదాటిగా వచ్చి ఇక్కడ ద్వారపూడి యూనియన్లో మీటింగ్లో ఇవాళ చర్చించుకోవడం జరిగింది. ముందుగా సిక్కాల శ్రీనివాస్ గారికి జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే ఈరోజు ఇవాళ మీటింగ్ పెట్టి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న 20వ తారీఖుని సామర్లకోటలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లారీ అసోసియేషన్ జనరల్ బాడీ పెట్టుకోవడం జరిగింది. ఆ రోజు నాకు నిజంగా గతంలో నేను 2 జిల్లా ప్రెసిడెంట్గా చేసేవాడిని. నేను రాజకీయాల కారణంగా minutes book, record, bank registration అన్నీ కూడా నా దగ్గర ఉండగా, నేను బయలాలో ఉండగా కూడా బాడీ డిజాల్వ్ అవ్వకుండా వైఎస్ఆర్ పార్టీలో అది రుబాబుగా మమ్మల్ని ఇవాళ దింపడం జరిగింది. ఇవాళ రాజకీయాలు ఎంటర్ అవుతే యూనియన్లు ఉండవని చెప్పేసి ఒక కారణం ఉంటుంది. రాజకీయాలు ఎప్పుడు ఎంటర్ అవ్వకూడదు. ఎవరు ఎమ్మెల్యేలు అయితే వాళ్ళనే దైవులుగా మనం భావించుకునే పరిస్థితి యూనియన్లకి రావాలి. అందుచేత నాకు నిజంగా జిల్లా యూనియన్లో కానీ లారీ యూనియన్లో కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు పదవి చేయడం. ఈ రోజు కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు నిజంగానే. కానీ ఒకటే ఒకటి చెప్పగలుగుతున్నాను నేను ఈ ప్రెస్ మీట్ ద్వారాగానే, సామర్లకోటలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకున్న నా రికార్డులన్నీ పంపించేస్తే సుమారు 24 యూనియన్లకి ఇవాళ సుమారు 19 యూనియన్లు వచ్చాయన్నారు. అంటే కాకినాడ జిల్లా 9 యూనియన్లు అడిగితే 2 యూనియన్లు రాలేదు. మరి కోనసీమ జిల్లా 9 యూనియన్లు అయితే 2 యూనియన్లు రాలేదు. తూర్పుగోదావరి జిల్లా మన 8 యూనియన్లు అయితే 5 యూనియన్లు వచ్చి 3 యూనియన్లు రాలేదు. అంటే 3, 2, 5, 7, 7 యూనియన్లు రాలేదండి. అన్నీ కూడా ఏకదాటిగా సామర్లకోట యూనియన్లో నేను లేకుండా నన్ను ఒక ప్రెసిడెంట్ కింద ఎన్నుకోవడం అంటే భగవంతుడు ఇచ్చిన వరం అనుకుంటాను నేను. ఇది ఆ వరం ప్రకారంగా మళ్ళీ నేను గతంలో జిల్లా ప్రెసిడెంట్గా అందరితోని అన్నతమ్ముల కింద కలిసి ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉన్నాను కాబట్టి నేను ఈ రోజుని మళ్ళీ ఈ స్టేజ్ మీద కూర్చొని జిల్లా ప్రెసిడెంట్గా పెట్టాను. ఉండటం కారణం ఏంటంటే ఆ యూనియన్ ప్రెసిడెంట్ సెక్రటరీలు అందరూ కూడా నాకు గుర్తించుకుని నేను లేకుండా ఎక్కించుకోవడం అది మహాభాగ్యం. ఖచ్చితంగా రేపటి నుంచి ఈ యూనియన్ల మద్దతుతోటి ఏకదాటిగా లారీ ఓనర్ల పరిస్థితి అయితే ఇది బాగోలేదు. చిన్న చిన్న యూనియన్లు ఇవి, చిన్న చిన్న యూనియన్లన్నీ కూడా ఏకదాటిగా మేము కలిసి ఒక అన్నదమ్ముల కింద కలిసి ప్రయాణం చేసుకుని చర్చించుకోవడం ఈ ద్వారపూడి యూనియన్లో కూర్చోవడం జరిగింది. ఇవాళ రేపటి నుంచి మా ప్రయాణం ఎమ్మెల్యేలను ఒక దేవుడి కింద, నాకున్న పార్టీలు ఫ్యాక్టరీ ఓనర్లను కూడా ఒక దైవం కింద భావిస్తూ వాళ్ళు కలిసిమెలిసిగా ఇంత ముందులాగా రుబాబుగా రౌడీజాల కింద ధర్నాలు స్ట్రైకులు కాకుండా వాళ్ళని బతిమాలుకుని బక్క ఓనర్ చిన్న చిన్న ఓనర్లందరికీ కూడా భోజనం పెట్టి కార్యక్రమం తీసుకురావడానికి ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇవాళ చిక్కాల శ్రీనివాస్ గారు ఈ మీటింగ్ పెట్టి ఇంత ఘనంగా చేసినందుకు ఆయనకు ముందుగా ధన్యవాదాలు చెప్పుకుంటూ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.